Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ఆసరా చేయూత పెన్షన్లు అయితే రాబోతున్నాయండి. ప్రతి ఒక్కరికి కూడా కొత్త వారికైనా కొత్త పాత వారికైనా రాబోతున్నాయి. మరి ఏ లింక్స్ చేసుకోవాలి, కొంతమందికి రద్దు అవుతున్నాయి. మరి ఎందుకు రద్దు అవుతున్నాయి, ఎప్పుడు వస్తాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon also bell button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాను. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి వీడియో అనేది వెళ్తుంది. ఇక లైక్ చేయడం వల్ల వీడియో అనేది బూస్టప్ అవుతుంది. ఇక ఆసరా చేయూత పెన్షన్లకు పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతులకు, ఒంటరి మహిళ నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు, హెచ్ఐబీడీ చేనేత మగ్గం కార్మికులు కూడా నాలుగు వేలు, బీడీ కార్మికులు టూ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్, రెండు సంవత్సరాల అనుభవం అయితే ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఎంపీసీ లింక్ అయితే చేసుకోవాలి. ఫోన్ నెంబర్, ఆధార్ కార్డు లింక్ చేసుకోవడమే. ఎంపీసీ లింక్ ఈకేవైసీ చేసుకోవాలి. వేలిముద్రలు ఆన్లైన్లో వేసుకోండి. ఇక ప్రతి ఒక్కరు కొంతమందికి రద్దు అవుతున్నాయి. వికలాంగులు ఫేక్ సర్టిఫికేట్ చూపించినా రద్దు అవుతున్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులు రద్దు అవుతున్నాయి. అలాగే మూడు ఎకరాల పంట పొలం ఉన్న రద్దు అవుతుంది. వయసు సరిగా లేకపోయినా రద్దు చేస్తున్నారంటే రెండు నుంచి మూడు లక్షల మందికి అయితే రద్దు అవుతున్నాయి. లైక్ చేయండి. Thanks for watching.